Hi అండి, welcome to my channel. ఈ వీడియోలో మా ఫ్రైడే మార్నింగ్ రొటీన్ చూడండి. నేను మార్నింగ్ పూజ చేసుకున్నాను, పూజ వీడియో పెడుతున్నాను, ఒకసారి చూడండి. మార్నింగ్ నుంచి అంతా క్లీన్ చేసి చేసుకున్న తర్వాత బయట కూడా ఊడ్చి తుడిచేసుకొని ముగ్గేసుకుని ముగ్గులో పసుపు కుంకుమ వేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ నిమ్మకాయలు ఉంటాయి కదండి, నిమ్మకాయ రెండు అడ్డంగా కోసి పసుపు కుంకుమ వేసుకొని బయట గడప దగ్గర పెట్టుకుంటానండి. తర్వాత గడప పూజించుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ముగ్గేసుకుంటున్నానండి. గడప మొత్తం బాగా కలకల ఆడుతుంటే చాలా బాగుంటుంది కదండి. అలా ఉంటే అమ్మవారికి చాలా ఇష్టం కదండి. బాగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి గడప చూడటానికి కూడా. తర్వాత పసుపు బాగా ఇంటికి రాసి నేను బొట్లు పెట్టిన తర్వాత దాన్ని ముగ్గేస్తున్నాను అండి. ముగ్గేసిన తర్వాత ముగ్గులు అక్కడక్కడ ముగ్గు చుక్కలు పెట్టారండి, వాటి మీద కుంకుమ పెట్టుకుంటున్నాను. గడప పూజించుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. అమ్మవారు కూడా చాలా ఇష్టపడతారు. చూడండి అండి, ఒకసారి గడప మొత్తం కంప్లీట్ అయిపోయింది నాది. ఒకసారి వీడియోలో చూడండి, గడప మొత్తం కంప్లీట్ అయిపోయింది. పూజ అటు ఇటు అటు సైడ్ ఇటు సైడ్ కూడా నిమ్మకాయలు పెట్టుకున్నానండి. ఇప్పుడు రాగి చెంబు ప్రతి ఫ్రైడే ట్యూస్డే అండ్ రాగి చెంబు పెట్టుకుంటుంది. రాగి చెంబు పెట్టుకునే ప్లేస్లో కూడా క్లీన్ చేసుకున్నాను. అక్కడ పసుపు రాసుకుంటున్నానండి. పసుపు రాసి ముగ్గేసుకుంటానండి. అది అమ్మవారికి ఇష్టమైన ముగ్గు అండి. ప్రతి శుక్రవారం నేను ఇంటి ముందు కానీ రాగి చెంబు పెట్టే ప్లేస్లో కానీ ఆ ముగ్గు వేసుకొని రాగి చెంబు పెట్టుకుంటానండి. దాంట్లో పసుపు కుంకుమ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత రాగి చెంబు పెట్టుకున్న ప్లేస్ వాటికి ముగ్గు వేసుకొని నీట్గా చేసుకున్నానండి. రాగి చెంబు పెట్టుకున్న ప్లేస్లో అంతా అయిపోయిందండి, కంప్లీట్గా చేసుకున్నాను అక్కడ వరకు కూడా. తర్వాత వచ్చేసి రాగి చెంబు ఇంకా పూజించలేదండి. నేను నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నది తర్వాత పూజించి దాని ప్లేస్లో పెట్టేస్తున్నా. తర్వాత వచ్చి తులసి కోట అండి. తులసి కోట నిన్ననే మొత్తం గురువారం కదండి, నిన్న అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా గురువారం రోజు మొత్తం. తులసి కోటను కూడా నీట్గా నాలుగు వైపులా పూజించుకుంటున్నానండి. తులసి కోట కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నానండి. తులసి కోట కూడా నీట్గా క్లీన్ చేసుకొని పూజించుకుంటున్నానండి. చూడండి ఒకసారి మొత్తం తులసి కోట కూడా కంప్లీట్ అయిపోయిందండి. బయట వరకు ముగ్గు రాజం పెట్టుకున్న ప్లేస్ గడప తులసి కోట అన్నీ పూజించుకున్నానండి. ఒకసారి చూడండి, బయట వరకు కంప్లీట్ అయిపోయిందండి. బయట వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చానండి. మేము ఉండే ఇంట్లో దేవుడి గది లేదండి. అందువల్ల నేను ఒక టేబుల్ తెచ్చుకొని టేబుల్ మీద అన్నీ పెట్టుకుంటానండి. దేవుడికి సంబంధించిన ఇంకా అక్కడే దీపారాధన అన్నీ చేసుకుంటానండి. అంతా క్లీన్ చేసుకున్నా కదా, ఆ టేబుల్ దగ్గర కూడా దేవుడి పటాల దగ్గర కూడా శుభ్రంగా పసుపు రాసి కుంకుమ పెట్టుకున్నాను. పసుపు రాసి బాగా కుంకుమ పెట్టుకున్నా, కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి నేను నైట్ మొత్తం క్లీన్ చేసుకున్నానండి. గురువారం రోజు మొత్తం క్లీన్ చేసుకున్నాను. దేవునికి సంబంధించిన వస్తువులు మొత్తం క్లీన్ చేసుకొని ఈరోజు పూజించుకుంటున్నానండి. మార్నింగ్ ఒకసారి చూడండి, అన్నీ పూజించుకున్న తర్వాత అన్నీ పూజించుకొని మనం దీపారాధన చేయాలి కదండి, మొత్తం పూజించుకుంటున్నానండి.
దీపారాధన కుందులు మొత్తం పూజించుకుంటున్నానండి. అంటే మనం దీపారాధన చేసే కుందులు ఉంటే అవి అవన్నీ హారతి ఇచ్చేవి ప్లేట్స్ అవన్నీ నీట్గా అమ్మవారికి నైవేద్యం పెట్టే గిన్నెలు అన్నీ క్లీన్ చేసి అన్నీ పూజించుకున్నానండి. పూజించుకున్నప్పుడు నేను రాయి చెంబు కూడా పెట్టుకుంటా కదండి ఫ్రైడే అండ్ ట్యూస్డే. ఆ రోజు ఆ రాయి చెంబు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి ముందు రోజు నైట్. అది కూడా పూజించుకుంటున్నానండి. అష్టలక్ష్మి ఉంది చెంబు తెచ్చుకున్నానండి నేను, రాయి చెంబు, అదే పూజించుకుంటాను. ఫ్రైడే నేను ఉప్పు దీపం కూడా పెట్టుకుంటాను. ఉప్పు దీపంకి సంబంధించింది ప్రమిదలు కూడా పసుపు రాస్తున్నానండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నానండి. ప్రమిదలకు కూడా అన్నీ పెట్టుకుంటే అన్నీ పూజించుకోవడం అయిపోయిందండి. తర్వాత నేను ఉప్పు దీపం పెట్టుకుంటానండి. ఉప్పు దీపంకి సంబంధించిన దాంట్లో ఉప్పు పోస్తున్నాను అండి. ఆ ప్రమిదలు ఉప్పు పోసి దాంట్లో పసుపు కుంకుమ వేసి మళ్ళీ ఇంకో ప్రమిద పెట్టేసి దాంట్లో 2 రూపాయల కాయలు అక్షంతలు వేసుకున్నాను అండి. ఇంకొక ప్రమిద పెట్టుకొని దాంట్లో నువ్వుల నూనె అండి ఒత్తులు వేసుకొని పెట్టుకున్నానండి. అది ఉప్పు దీపం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రాయి చెంబు, రాయి చెంబుకు సంబంధించిన దాంట్లో వాటర్ పోసుకొని వాటర్లో పసుపు కుంకుమ అక్షంతలు గంధము వేసుకొని రూపాయి కాయన వేసుకుంటామండి. అమ్మవారికి ఇష్టమైనవి లక్ష్మికి పచ్చకర్పూరము జాబిత్ పౌడర్ వేసుకొని ఫ్లవర్స్ పెట్టుకుంటున్నానండి. రాగి చెంబుకి సంబంధించినవి అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఫ్లవర్స్ కూడా పెట్టుకున్నానండి. రాగి చెంబు పెట్టుకునే ప్లేస్లోకి వెళ్ళి రాగి చెంబు పెట్టుకున్నానండి. బయట వాటికి కంప్లీట్ అయిపోయిందండి. రాగి చెంబు కూడా పెట్టుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఇంకా దేవుడి పటాలకి పూలు పెట్టుకున్నాను. నేను కొలిచే అమ్మవారు శ్రీలక్ష్మీదేవి తల్లి, నీలంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు అండి. ఆమెనే నేను ఎక్కువ కొలుస్తాను. అమ్మవారిని నాకు చాలా ఇష్టం, బాగా కొలుసుకుంటాను. ఆమెకి ఫ్లవర్స్ పెట్టుకున్న తర్వాత ఇంకా లక్ష్మీదేవికి వినాయకుడికి అందరికీ పెట్టుకున్నానండి. తర్వాత గడపలో కూడా పూలు పెట్టుకున్నానండి. వెళ్ళి గడపలో పూలు పెట్టేసుకుని తులసి కోటకు కూడా పూలు పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి నేను దేవుడి పటాల దగ్గర ముగ్గేసుకుంటున్నానండి. నేను మాత్రం ముగ్గు కంపల్సరీ వేసుకుంటాను. నేను దేవుడి పటాల దగ్గర ముగ్గేసి దాంట్లో పసుపు కుంకుమ వేసుకున్నానండి. ఏమో నాకు తెలియదు కానీ నేను దేవుడి పటాల దగ్గర ముగ్గేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యం ఏం చేయలేదండి. ఇంట్లో అరటికాయలు ఉంటే అవి పెట్టుకున్నానండి. దీపాలన్నీ ముట్టించేసుకున్నాను. తర్వాత హారతి కూడా ఇచ్చేసానండి. దేవుడికి దండం పెట్టేసుకుని హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చేసి మొత్తము మీరు కూడా హారతి తీసుకోండి. హారతి ఇవ్వటం కంప్లీట్ అయిపోయింది. పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారికి ఈరోజు పూజ అదండి. తర్వాత తులసికోట దగ్గరకు వచ్చి పూజ చేసుకుంటున్నానండి. మళ్ళీ తులసికోట దగ్గర వచ్చి అమ్మ తులసికోటకు కూడా పూజ చేసుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి.